Hi hello welcome to Sushma diaries. ఈ రోజు వీడియో ఏంటంటే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఎందుకు అంటే ఇక్కడ చూస్తే అర్థమైపోద్ది మీకు I phone అనమాట. సో నేను స్టడీ టైంలో అయితే I phone యూస్ చేసేదాన్ని, తర్వాత మళ్ళీ I phone అయితే యూస్ చేయలే అనమాట. ఇప్పుడు జాబ్కి వచ్చిన తర్వాత ఎందుకు ఇప్పుడైతే వీడియోస్ కోసమని ప్లస్ ఎందుకు ఇంట్రెస్ట్ వచ్చింది, సో I phone అయితే తీసుకున్నాను అనమాట. నాకు ఎంత పడింది సింగపూర్లో ఫోన్, I phone కాస్ట్ ఎంత, అండ్ నేను ఎలా తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా, మొత్తం అయితే వీడియో చేస్తా. Let's start ఆ వీడియో.
సో తమ్నైల్లో చూసుంటారు ఆల్రెడీ, నేను iPhone fifteen pro max అయితే తీసుకున్నాను అనమాట. సో కలర్ వచ్చేసరికి బ్లూ టిటానియం తీసుకున్నాను నేను. సో అక్కడ నేను ఏం పెట్టాను అంటే టెన్ థౌజండ్కే నాకు ఫోన్ వచ్చిందని అయితే పెట్టా కదా. సో టెన్ థౌజండ్కి అసలు కొత్త ఫోన్ I phone అంటే ల్యాక్స్లో ఉంటుంది, అలాంటి టెన్ థౌజండ్ ఎలా వచ్చింది అనుకుంటున్నారేమో. And one more thing, foreign కంట్రీస్లో ఉన్న వాళ్ళు మోస్ట్లీ మన ఇండియన్స్ అందరూ ఐఫోనే వాడుతూ ఉంటారు. వెళ్ళిన వెంటనే వీళ్ళు ఎంత రిచ్ ఎలా అయిపోతారు, సడన్గా I phone ఎలా కొనేస్తారని డౌట్ కూడా రావచ్చు మీకు. సో వీటిలన్నిటికీ నేను ఆన్సర్ చెప్తా ఈరోజు ఈ వీడియోలో. సో ఇప్పుడు ఇక్కడ మీకు స్టార్ హబ్ అని కనిపిస్తుంది కదా, ఇదైతే కనుక మనకి ఇండియాలో రిలయన్స్, ఎయిర్టెల్, జియో ఇవన్నీ ఎలా ఉన్నాయో so service providers in the same way ఇక్కడ స్టార్ హబ్ అనేది కూడా ఒక సర్వీస్ ప్రొవైడర్ అనమాట. సో వీళ్ళ దగ్గర మనం ఈ సర్వీసెస్ తీసుకుంటే కనుక మనం I phone అనేది ఇన్స్టాల్మెంట్లో తీసుకునే ఆప్షన్ అయితే మనకి ఇస్తారనమాట. సో మనకి ప్లాన్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ఆ ప్లాన్స్ చూస్ చేసుకునే దాన్ని బట్టి మనం ఎంత పే చేయాలి అనేది ఉంటుంది. సో నేను ఇక్కడైతే ఆల్రెడీ నా క్యూ టోకెన్ అయితే తీసుకున్నాను అనమాట, క్యూలో నిలబడి. బట్ నాది ఇంకా టైం ఉంది. సో ఈ లోపు అక్కడ ఉన్న డిస్ప్లే దగ్గర ఉన్న ఫోన్స్ అన్నీ చెక్ చేస్తున్నాను అనమాట. అండ్ మనం ఎంత అమౌంట్ అయితే పే చేయాలి అవి కూడా అక్కడ క్లియర్గా ఉంటాయి మనకి. ఏ ప్లాన్ చూసుకో చే I mean A plan చూస్ చేయొచ్చు అనేది కూడా మనకు అక్కడైతే ఉంటుంది. సో మనం ముందే అవన్నీ సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ చూస్తున్నా, ఇంకా ల్యాప్టాప్స్ ఇవన్నీ కూడా చెక్ చేస్తూ ఉన్నాను అనమాట టైంపాస్ కోసం అని చెప్పి. తర్వాత అయితే నా టర్న్ వచ్చింది. సో ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. జస్ట్ మన ఐసీ కార్డ్ అడుగుతారనమాట, జస్ట్ వెరిఫికేషన్ కోసం మనం ఇచ్చే డీటెయిల్స్ అని కరెక్టా కాదా అని చెప్పి. అండ్ మనకి మంత్లీ పే చేయాలి కాబట్టి ఇది, సో మనకి మంత్లీ ఇంటికి లెటర్స్ అవి వస్తాయి కాబట్టి హోమ్ అడ్రస్ ఇవన్నీ కరెక్టా కాదా ఈ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. అయిపోయిన తర్వాత నాకైతే ఫోన్ అయితే ఈజీ ఈజీగా ఇచ్చేసారు. అండ్ ఇదే అనమాట నా ఫోన్, ఆల్రెడీ స్టార్టింగ్ కూడా చూపించా కదా. సో ఫోన్ ఇచ్చేసిన తర్వాత అయితే నాకు మళ్ళీ ప్లాన్ కోసం అని చెప్పి, అంటే నేను చెప్పాను కదా మీకు డేటా ప్లాన్ ఇవన్నీ మనం అయితే కొనుక్కోవాలి అని చెప్పి. సో నేనైతే మంత్లీ టెన్ థౌజండ్ పే చేసే ప్లాన్ అయితే చూస్ చేసుకున్నాను అనమాట. సో దానివల్ల నాకు డేటా వస్తుంది, కాల్ టైం, టాక్ టైం వస్తుంది, ప్లస్ నా ఫోన్ మంత్లీ ఈఎంఐ కూడా అందులోనే కట్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో అలా నేను టూ ఇయర్స్ పే చేయాలి. సో ఇన్ కేస్ నేను మధ్యలో ఇండియా వెళ్ళిపోవాలనుకుంటే కనుక అప్పుడే నేను మొత్తం కంప్లీట్ చేసుకొని కూడా వెళ్ళిపోవచ్చు, మొత్తం పే చేసి వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇలా అందరూ ఇన్స్టాల్మెంట్స్లో కొంటారు కాబట్టి ప్రతి ఒక్కరు ఫారిన్ కంట్రీస్కి రాగానే ఐఫోన్స్ ఇలా ఈజీగా కొంటూ ఉంటారనమాట. అందుకే మోస్ట్లీ అందరి దగ్గర ఐఫోన్స్ అనేవి ఉంటాయి. అండ్ దీనివల్ల బెనిఫిట్ కూడా ఏంటి అంటే మనం వన్ టూ ఇయర్స్ పే చేయాలి కదా, నేను టూ ఇయర్స్లో వన్ ఇయర్ పేమెంట్ అయిన తర్వాత నాకు కావాలంటే రీకాంట్రాక్ట్ పెట్టుకొని మళ్ళీ డౌన్ పేమెంట్ అమౌంట్ కొంచెం పే చేస్తే మనకు మళ్ళీ కొత్త ఫోన్ ఇస్తారనమాట. సో ఇలా చిన్న చిన్న బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మోస్ట్లీ అందరూ అయితే ఐఫోన్స్ అయితే తీసుకుంటారనమాట. సో ఈ ప్లాన్స్ కూడా ఎలా ఉంటాయి అంటే మనం డౌన్ పేమెంట్ తక్కువ పే చేయాలి అనుకుంటే కనుక మంత్లీ ఎక్కువ పే చేసే ప్లాన్ అయితే చూస్ చేసుకోవాలన్నమాట. సో మనకి ఎక్కువ డేటా, టాక్ టైం అంతా ఎక్కువ వస్తుంది, బట్ ఎక్కువ అమౌంట్ పే చేస్తూ ఉండాలి మనం మంత్లీ. సో అలాంటి ప్లాన్ చూస్ చేసుకున్నప్పుడు మనకి డౌన్ పేమెంట్ అనేది చాలా తక్కువ ఉంటుందన్నమాట. సో నేను అదైతే చూస్ చేసుకున్నా. సో అందుకే టెన్ థౌజండ్ పే చేయగానే నాకు ఫోన్ అయితే ఇచ్చేసారనమాట. సో ఎవ్రీ మంత్ నేను టెన్ థౌజండ్ పే చేయాలి ఫోన్కి. సో ఇదన్నమాట నా iPhone four fifteen pro max గురించి. సో నా కంపెనీ కార్డ్ మీద కూడా నాకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చిందనమాట. సో ఇలా నాకు టెన్ థౌజండ్ పే చేయగానే ఫోన్ ఇచ్చారనమాట. అంత మాత్రం టెన్ థౌజండ్కే ఫోన్ వచ్చిందని కాదు, జస్ట్ ఏదో కొంచెం అట్రాక్టివ్గా ఉండడానికి అలా పెట్టా తమ్నైల్ అంతే. ఓవరాల్ అమౌంట్ అయితే పే చేయాలి, బట్ స్టార్టింగ్ అయితే టెన్ థౌజండ్ చేస్తే నాకు ఫోన్ అయితే వచ్చేసింది అనమాట. ఇదే అనమాట, ఇదే మెయిన్ రీజన్స్ అనమాట ఫారెన్ కంట్రీస్లో అందరూ మన వాళ్ళందరూ ఐఫోన్లు వాడడానికి రీజన్. అండ్ నాకు పదివేలు రీజన్ కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నా అండ్ ఇన్ఫర్మేటివ్గా కూడా ఉంది అనుకుంటున్నాను. ఇప్పటి వరకు చూసినందుకు thank you so much. And మీకు నచ్చితే కనుక please like, share and subscribe my channel Sushma Diaries. Thank you for watching.